ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. bharatiya janata party దేశవ్యాప్తంగా ముస్లిం రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్న ఒక పెద్ద ప్రచారాన్ని నిర్వహిస్తుంది. ముస్లిం అనుకూల విధానాలు, మతపరమైన వ్యవహారాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ మీద బాణాలు ఎక్కుపెడుతుంది. అది ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన సంకటమైన పరిస్థితిగా ఏర్పడింది. దాంతో చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారాన్ని సరిచేయడానికి మోడీకి సందేశం పంపించినట్టుగా మన దగ్గర సమాచారం ఉంది. ఈ అంశం ఆంధ్రప్రదేశ్లో తమ పార్టీకి కూటమిని ఇబ్బంది పెడుతుంది కనుక కేంద్రమైన కేంద్రం నుంచి పెద్దలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఈ అంశాన్ని డౌన్ ప్లే చేయండి లేదా ఈ అంశాన్ని ప్రస్తావించకండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కేంద్ర పెద్దలకి, బీజేపీ కేంద్ర పెద్దలకి ఒక సందేశం పంపించినట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు పీయూష్ గోయల్ కేంద్రం బీజేపీలోని అధికార ప్రతినిధికి అత్యంత సన్నిహితుడు, మోడీ కానీ అమిత్ షా కానీ అక్కడ కోర్ టీంలో ఒక వ్యక్తి. ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లకు మాత్రమే మేము అనుకూలం, రాజ్యాంగబద్ధం కాని వాటికి మేము వ్యతిరేకం అని అంటూ కొంచెం ఈ ముస్లిం రిజర్వేషన్ వ్యవహారాన్ని డౌన్ ప్లే చేసి మాట్లాడారు. ఆయనకు ముందు వచ్చిన రాజ్నాథ్ సింగ్ సౌత్లో ముస్లిం రిజర్వేషన్ అనేది సౌత్లో ఒక ల్యాబొరేటరీగా తయారైందని విమర్శించడం, దాన్ని వైసీపీ వాళ్ళు వైరల్ చేయడంతో ఈ ఇబ్బందికరమైన పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎదుర్కోవడం స్టార్ట్ చేసింది. నర్సాపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు కూడా ఇండియన్ ఎక్స్ప్రెస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మాకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి, మేము ఇక్కడ గెలుపు కోసం పోరాడుతున్నాం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. దాంతో ఈ వ్యవహారాన్ని బీజేపీ పెద్దల దృష్టికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. అందుకనే పీయూష్ గోయల్ వచ్చినప్పుడు కూడా ఆయన తన ఇలాంటి స్టేట్మెంట్ నుంచి డౌన్ ప్లే చేసి మాట్లాడారు. రేపు కేంద్ర పెద్దలు ఎవరన్నా వచ్చి సభలు పెట్టినప్పుడు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించకుండా ఉండాలని తెలుగుదేశం పార్టీ అభ్యర్థించినట్టు, అందుకు బీజేపీ అంగీకరించినట్టుగా కనిపిస్తుంది.